హాయ్ అండి, welcome back to my channel. ఎవరైతే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేతి మైసూర్ పాకం చేసుకుందామండి ఇంట్లోనే ఈజీగా. స్వీట్ షాప్లో లాగే మనకి ఇంట్లో కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చూసారు కదండి నేను ఎలా చేశాను. నా వీడియో కానీ చివరి వరకు చూస్తే నేను ఎలా చేశాను అనేది అర్థమవుతుందండి. నేతి మైసూర్ పాకం చాలా స్వీట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఇప్పుడు నేతి మైసూర్ పాకం కావాల్సినవి మీకు నేను చెప్తానండి. నేతి మైసూర్ పాకానికి నేను కప్పు చూసారు కదండి, ఆ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. ఇలా ఒక బౌల్ తీసుకొని జల్లించుకుంటున్నానండి. మెత్తగా జల్లించుకోవాలి. ఇలా బరకగా ఉండకుండా మెత్తగా జల్లించుకోవాలండి. నేను రెండో కప్పు కూడా వేసుకున్నాను. ఇలా జల్లించుకుంటున్నాను. ఇలా మెత్తగా జల్లించుకోవాలండి. బరక అనేది లేకోకుండా జల్లించుకుంటే మైసూర్ పాకం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం స్వీట్ షాప్లోనే తెచ్చుకోవసరం లేదండి, ఇంట్లో కూడా ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మనం ఇలా ఈజీగా చేసుకొని వాళ్ళు పెట్టేయచ్చు. చూసారు కదండి, నేను ఈ కప్పుతో 2 కప్పులు అయితే తీసుకున్నాను శనగపిండి. ఇలా మెత్తగా వచ్చిందండి నేను జల్లించగా. అదే కప్పుతో కప్పున్నర నెయ్యి అనేది తీసుకోవాలండి. నేనైతే ప్రజెంట్ ఒక కప్పు తీసుకున్నాను. చూసారు కదండి, ఇది ఆ కప్పుతో తీసుకున్నాను నేను ఒక కప్పు నెయ్యి.
జల్లించుకొని పక్కన పెట్టుకున్న శనగపిండిలో ఈ కప్పున్నర నెయ్యి అనేది ఇలా వేసేసి కలుపుకోవాలండి. బాగా ఉండలు అనేది లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. నేను కలుపుతున్నట్టు మొత్తం కలిసిపోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి బాగా. చాలా ఇలా మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి.
తర్వాత సేమ్ కప్తో 2 కప్పులు పంచదార అనేది తీసుకోవాలండి. మనం పాకం పట్టుకోవాలి. ఇప్పుడు పాకానికి నేను 2 కప్పులు అయితే తీసుకున్నాను. సేమ్ కప్తో 2 కప్పులు తీసుకున్నాను.
ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక బాండి పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగా పంచదారని కింద చూపించాను కదా, పంచదార అనేది వేసేయాలి. ఇలా వేసేసానండి. ఇలా కప్పు ఉంది కదండి, సేమ్ కప్పుతో కప్పున్నర నీళ్ళు అనేది తీసుకోవాలండి. పాకం వచ్చింది. ఇలా నేను కప్పున్నర వాటర్ అనేది పోసానండి. తీగ పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా తిప్పుకున్నాను నేను. ఆ పంచదార అంతా కరిగిపోవాలండి.
చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. మనం కలుపుకోకుండా ఉంటే ఈ పాకం అనేది బాగా గట్టిగా అయిపోతుంది ముదిరిపాకంలాగా. అలా కాకుండా తీగపాకంలాగా కలుపుకుంటూ ఉంటేనే తీగపాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం మధ్య మధ్యలో టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. చూశారు కదండి, నేనైతే ఇలా కలుపుకున్నాను.
ఇలా పాకం అనేది వచ్చేసిందండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండినను నెయ్యిని పక్కన పెట్టుకున్నాం కదండి, అది పాకంలో ఇలా వేసేయాలి మొత్తాన్ని. చూసారు కదండి, ఇది మొత్తం ఇప్పుడు ఆ పాకంలో కలుపుకోవాలండి. మనకు పాకం అయితే ఏదైతే వచ్చిందో దాంట్లో ఇప్పుడు మనం వేసాం కదండి, అదంతా కలుపుకోవాలి. బాగా మొత్తం కలిసిపోవాలండి, గడ్డలు అనేది లేకుండా.
ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ ఉంటే ఇది ఈ కలర్ కూడా చేంజ్ అవుతుంది చూసారండి. ఇలా రెడీ అవుతుందని మనకు తెలుస్తుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ బాండీకి ఇది సపరేట్ అవ్వాలండి. బాండీ నుంచి నెయ్యి సపరేట్ అవుతే అప్పుడు ఈ పాకం అనేది రెడీ అయిపోయిందని మనకు తెలుస్తుంది. సో అప్పటి వరకు కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. నేనైతే ఈ విధంగా కలుపుతున్నాను. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం నేను మీకు ఇందాక ఫస్ట్ చూపించాను కదండి, ఒక గ్లాస్ నెయ్యి, ఆ గ్లాసున్నరని చెప్పాను కదా. ఇప్పుడు నేను కొంచెం హాఫ్ నెయ్యి పోసుకున్నాను. ఇలా కలుపుకుంటూ ఉన్నాను. ఎప్పుడైతే మనకి ఆ పాకం అనేది బాండీ నుంచి నెయ్యి అనేది పైకి వస్తుందో అప్పుడు ఈ పాకం అనేది రెడీ అయిపోయిందని మనకు తెలుస్తుందండి. సో చూశారు కదండి, నేనైతే ఈ విధంగా చేశాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి నేతి మైసూర్ పాకాలు. నా వీడియో చూస్తున్నారు కదండి, మీకే అర్థమవుతుంది నేను ఎలా చేశాను అనేది. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, దగ్గర పడుతుంది, తెలిసిపోతుంది మనకి ఈజీగా. చూసారు కదండి, నేను మీకు చూపిస్తున్నాను. ఇలా బాండీ నుంచి నెయ్యి అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. ఆ ప్లేట్లో కొంచెం నెయ్యి పోసానండి. ఆ ప్లేట్ మొత్తానికి ఆ నెయ్యి అనేది రాసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం రాసుకుంటూ ఉండాలి. కొంచెం నెయ్యి ఎక్కువ పోసుకోండి, నెయ్యి ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి ఏదైతే పాకం వచ్చిందో ఆ పాకాన్ని ఈ ప్లేట్లో వేసేసానండి. ఈ ప్లేట్లో వేసేసి ఒక చిన్న బౌల్ తీసుకొని స్ప్రెడ్ చేశానండి మొత్తం చుట్టూరు. చూసారు కదండి, ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. నేను ఈ విధంగా చేశానండి. ఇది వేడిగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకున్నానండి మైసూర్ పాకాన్ని షేప్ లాగా. చూసారు కదండి, ఇలా వచ్చాయండి నేతి మైసూర్ పాకం అనేది చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. నేను నెయ్యి ఓన్లీ యూస్ చేసి చేశానండి. ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. ఆయిల్ అనేది మరిగించిన ఆయిల్ని పోసుకోవాలండి. సో చూసారు కదండి, ఈ విధంగా చేశాను నేను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.